ప్రజలందరూ ఏసుక్రీస్తు వలె ప్రేమ, ఐక్యతలు కలిగి ఉండాలని ప్రిన్సిపల్ డాక్టర్ ఎం సురేంద్ర అన్నారు. దెందులూరు మండలం వేగవరం హేలాపురి ఇంజనీరింగ్ కళాశాలలో టెక్నో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ ఎం సురేంద్ర మరియు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎం లావణ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ క్రిస్మస్ వేడుకలు ముందుగా కేక్ కట్ చేసి విద్యార్థులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం క్యాండిల్ లైట్ పట్టుకుని క్రీస్తు జననం యొక్క ప్రత్యేకతను తెలిపారు. ఈ సందర్భంగా పాస్టర్ జీవన్ కుమార్ క్రీస్తు జననం, వారి యొక్క ప్రత్యేకత గురించి తెలియజేశారు. ప్రజలను రక్షించేందుకు యేసుక్రీస్తు ప్రభు భూమి మీద జన్మించడం జరిగిందని, వారి యొక్క పాపాలను పోగొట్టేందుకు శిలువపై మరణించారని అన్నారు. ప్రజలందరూ యేసుక్రీస్తు పంచిన విధంగా ప్రతి ఒక్కరికి ప్రేమను పంచే గుణం కలిగి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal doctor M Surendra, incharge principal M Lavanya, pastor Jeevan Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈ బోధ మత మార్పిడిది కాదు, మనసు మార్పిడి పొందటానికి ఈ మాటలు ప్రకటన చేయబడ్డాయి అనే సత్యం తెలుసుకోవడానికి సహాయం చేయండి. యవన కాలంలో ఒక వ్యక్తి విజయవంతమైన వానిగా ఉండాలి అని అంటే వ్యక్తిగత క్రమశిక్షణ కావాలి. యేసుక్రీస్తు అనే దేవుని ఎప్పుడైతే మా హృదయాల్లో కలిగి ఉంటామో వ్యక్తిగత క్రమశిక్షణ అనేది ప్రారంభమవుతుంది అనే సత్యాన్ని తెలుసుకోవడానికి కృప చూపండి. ఈ యొక్క ఆర్గనైజేషన్ మీరు ఆశీర్వదించండి. ఈ యొక్క ఇన్స్టిట్యూట్ని ప్రభువా గొప్పగా దీవించమని కోరుతున్నాను. ఇక్కడ నుండి ఎంతో మంది ఇంజనీర్స్ మా భారతదేశానికే కాదు, ప్రపంచ దేశాలకి సేవలు అందించడానికి నాయన సిద్ధపడి లేవనెత్తబడాలి. I pray that many scholars may release from this institution. Many engineers who can leave their service, who can render their service to the countries around the globe may raise from this place, O Lord. ప్రత్యేకంగా ఆ రీతిగా అనేక మందిని నైపుణ్యత కలిగినటువంటి విద్యావేత్తలను కూడా ఈ ఇన్స్టిట్యూట్ నుండి మీరు సిద్ధపరచమని కోరుతున్నాను. ఈ సమయంలో ఈ ఇన్స్టిట్యూట్ కావాల్సినవన్నిటిని కూడా మీరే సమకూర్చి మీరు మహిమ పొందుకోండి. ప్రిన్సిపల్ గారిని, వారి కుటుంబాన్ని, ఫ్యాకల్టీస్ని, వారి కుటుంబాన్ని, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ని, స్టూడెంట్స్ని, ఆయా డిపార్ట్మెంట్ హెడ్స్ని ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి. ఎంతో శ్రద్ధగా నీ మాటలు విన్నారు ప్రభువా. వారి హృదయంలో ఇప్పుడే ఎవరైతే నా హృదయంలోకి రండి యేసయ్యా అని కోరుకున్నారో వారి హృదయంలో ఇప్పుడే మీరు ప్రవేశించండి. వారికి సెల్ఫ్ డిసిప్లిన్ మీరు స్థాపన చేయండి. మీ యొక్క కార్యం వారి పట్ల
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో, అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని, వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.